అయినా ఈ రోజుల్లో లవ్వు గివ్వు అంటే అమ్మాయిలు ఎక్కడ దిగుతున్నారా? ఈరోజు చూసామా, రేపు తిరిగామా, ఎల్లుండి ముగించేసామా అన్నట్టు ఉండాలి. ఆడపిల్లకి కూడా ఫ్యాన్సీలు ఉంటాయిరా. ఓ దానికి పార్క్ అంటే ఇష్టం, ఇంకో దానికి పంపు సెట్ అంటే ఇష్టం, ఓ దానికి లూయి అంటే ఇష్టం. సత్యకి ఏది ఇష్టమో కనుక్కొని తీసుకెళ్ళి పనిగానిచ్చే చెప్తాను.
ప్రసాదం అయిపోయిందా? అయ్యో
రే దోలగా, ఇంకొక మాట సత్య గురించి నీ నోటంట తప్పుగా అనిపించింది అనుకో, నా కొడకరే ఇంకొనపో నీ గూట్లో దింపితే నోట్లోకి వచ్చేస్తా, అర్థమైందా?
రే కిటో వదులు, కిటో వదులు.
అది కాదన్యా, ఆడేమో ఒకటి తెలుసా?
వాడు ఏమైనా సరే పిచ్చోళ్ళు బిహేవ్ చేయకు, వదులు వదులు.
కిట్టుగా నా మీద చేస్తావు కదరా, చెప్తాను నీ పని.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఏంటి నువ్వు చెప్పేది? ఏంట్రా నువ్వు చెప్పేది?
చెప్తాడు అంటే చెప్తాడు. ఆగు, నీకు నా మీద ఏమాత్రం గౌరవం సరే వెళ్ళి ఇక్కడి నుంచి. రే టికాలు తీసుకెళ్ళ.
అయిపోయాడురా నా కొడుకు. వార్డు మెంబర్ అని కూడా చూడకుండా కాలు రట్టుకుంటాడా? నా పవర్ ఏంటో చూపిస్తాను. ఇవాళ నాకు కాలు రట్టుకున్నవాడు రేపు పొద్దున్న నాకు కాళ్ళు అట్టుకుంటాడు.
రే ఈశ్వర్, నువ్వు వాగడం వల్లే కదా వాడు అలా రియాక్ట్ అయ్యాడు.
వాగితే వాగమనరా, అలా అని చెయ్యెత్తాడు అందరి ముందని. అందరి ముందు నా పరువు ఏం కావాలి?
ఎక్కువ చేయకురా ఈశ్వర్, ఇక్కడ ఎవరు చూడలేదు.
నువ్వు
నా ఫ్రెండేరా.
ఆహా, నమస్కారం అండి. ఇదేనా రావడం?
నమస్కారం అండి. అవునండి,
ఎన్ని రోజులు ఉంటారు ఊర్లో?
రేపు వెళ్ళిపోతాం.
మీరు వెళ్ళే లోపు వాడంతు చూడకపోతే చూడండి.
రే వయసులో వన్కంటే చిన్నాడు, వదిలే.
నీకేం పోయిందిరా? రేపు పొద్దున్న మీ ఫ్రెండ్ ఊరందరితో పలానా వార్డు మెంబర్ ఈశ్వరరావు అని కొన్నాకుడికి వచ్చి కొట్టాడంటే ఊరందరిలో తలెత్తుకోగలనా?
సరే ఏం చేద్దాం చెప్పు.
నీ ఫ్రెండ్ ముందే నా కాళ్ళు అట్టుకున్నాడో, నీ ఫ్రెండ్ ముందే నా కాళ్ళు అట్టుకోవాలి.
టూ మచ్ రా ఇది. ఆయన వాడు ఎవరితో చెప్పడు కదా.
అలా అంటావా గురు? ఇక్కడ ఏం జరిగిందో ఎవరికైనా చెప్తావా?
ఏం జరిగింది?
ఆహా, ఫ్రెండ్ అంటే నీలా ఉండాలి గురు. అయినా ఆ కిట్టుగాడు అందరికీ చెప్తాను.
రే ఆ కిటిగాడి గురించి నాకు బాగా తెలుసు, నువ్వేం కంగారు పడకు.
అంత తెలిసినప్పుడు మరి కనీసం సారీ అయినా చెప్పించవచ్చు కదా.
చూద్దాంలే కానీ నువ్వు బండిది.
ఇంకేంటి మరి, ఒక్కడ వచ్చా మా చెల్లి కూడా వచ్చిందా?
ఒక్కడే వచ్చాను.
ఏ
ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ అంట, రాలేకపోయింది.
అంతేనా, లేదంటే దీన్ని గోగుతున్నావు అని బయటికి తరిమేసిందా?
ఈ నోటి దూరం వల్లే కదరా నేను కొట్టపోయాడు.
సర్లే కానీ హైదరాబాద్ నుంచి ఖాళీ చేతులు పూండి వస్తావా, లేదంటే ఏమైనా సరుకు తెచ్చావా?
తెచ్చాను రా, సాయంత్రం కూర్చుందా.
సరే బా.
మా నాన్నకు నీ ఇన్కమ్ నచ్చేసింది. నాకు వేరే ఆప్షన్ లేకో కాదు నీ వెంట తిరుగుతుంది. నా వెంట ఎంతమంది కుక్కలా తిరుగుతున్నా.
అమ్మా, దోసమ్మా.
ఈ తండ్రి కూతురుతో ఎలా వేగాలో నాకు అర్థం కావట్లేదు. పెళ్లి చూపులకు నచ్చిన వాళ్ళు దారిలోంచి వెనకపోతే ఊళ్ళో వాళ్ళంతా నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటుంటారు. వీళ్ళకి అసలు ఆ పట్టింపే లేదేంటి? తండ్రేమో ఊళ్ళోకి తిన్నగా పోయాడు, కూతురేమో దోశలు వేయమంటుంది. దోశలు కావాలంట అమ్మగారికి, దోశలు.
ఇంకోటి కావాలి. అమ్మా!
ఆ వేస్తానే, వేయక చస్తానా ఏంటి?
ఏంటి వంటగది వేడెక్కుతున్నట్టుంది? ఏంటి సంగతి? అయ్ బాబోయ్! ఏంటమ్మా పెనం కన్నా వేడెక్కిపోతున్నావు? నీ పొట్టు మీద పిండేస్తే దోశలొచ్చేస్తే తెలుసా?
నా పొట్ట మీద దోశలు కాదే, నీ మూతి మీద వాతలేసేయాలి. ఆడపిల్ల ఉంటున్నావా నువ్వు అసలు? చీర కట్టుకోవు, నగలు పెట్టుకోమంటే పెట్టుకోవు. పెళ్లి చూపులు ఆగిపోయిందన్న బాధనే ఉందా నీకు?
నువ్వెందుకే అంత బాధపడిపోతున్నావు? అయినా వాళ్ళు రాకపోతే నన్నంటావేంటి?
నీకు అర్థం కావట్లేదే. అయినా నిన్ను కాదు, మీ నాన్న అనాలి. కూతురిని ఇంత మాట అంటే అంతెత్తు లేస్తాడు తాచుపాములాగా. పెళ్లి చూపులకు నచ్చిన వాళ్ళే దారి నుంచి వెనక్కిపోతే రేపొద్దున నలుగురు నాలుగు రకాలుగా అనుకోరు.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పు? నేనేమైనా చేస్తే వెళ్ళిపోయిన వాడు తిరిగొచ్చేస్తాడా? లేదు కదా! అయినా ఎందుకే ఎప్పుడు వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారని ఏడుస్తావు? వాళ్ళేమైనా నా పెళ్ళికి కట్నం ఇస్తున్నారా? లేదా నా మొగుడు కాళ్ళు కడుగుతున్నారా?
మళ్ళీ మొదలుపెట్టావా నీ వితండవాదం? అదే వద్దని చెప్తుంటాను. ఆడపిల్లంటే అణకువగా ఉండాలి, అలా తర్కంగా మాట్లాడకూడదు.
చెప్పు. ఇంత లిస్ట్ చెప్తావు కదా! అమ్మాయిలంటే అణకువగా ఉండాలి, అణిగిమణిగి ఉండాలి, అబ్బాయిలతో మాట్లాడకూడదు, అందరి ముందు నవ్వకూడదు, పొట్టిగా ఉండకూడదు, పొడవుగా ఉండకూడదు, లావుగా ఉండకూడదు, సన్నగా ఉండకూడదు, వంటగదిలోనే ఉండాలి, అందరూ తిన్నాకే తినాలి. అసలు ఎవరికుంటాయి అమ్మాయిని రెస్ట్రిక్షన్స్? జూలో జంతువులకి, జైల్లో ఖైదీలకి కూడా ఉండవు ఇన్ని రూల్స్.
మేమేం చెప్పినా నీ మంచి కోసమే కదే చెప్పేది.
ఏం మంచి? ఎవరికి మంచి? మంచంట మంచి. నీకు రోగం రాకూడదని రోజుకు 20 ఇంజెక్షన్లు పొడుస్తున్నారనుకో, అది ట్రీట్మెంట్ అవ్వదమ్మా, టార్చర్ అవుతుంది.
ఈగ వాలకుండా చూసుకున్నా ఇబ్బందిగానే ఉంటుంది ఈ రోజుల్లో ఆడపిల్లలకి.
కూరొండేదాకా కోడిగుడ్డుని కూడా జాగ్రత్తగానే చూసుకుంటారమ్మా. అది ప్రేమ అయిపోదు.
ఇంకెలా చూసుకోవాలి మరి?
ఆడపిల్లని బరువులాగో, బాధ్యతలాగో చూడ్డం మానేసి మమ్మల్ని కూడా మనుషుల్లా చూడండమ్మా, సరిపోతుంది. ఇంకేం అక్కర్లేదు. నువ్వు కూడా ఒక తల్లిలా కాకుండా ఒక ఆడపిల్లలా ఆలోచించి చూడు, నీకే అర్థమవుతుంది.
అచ్చం ఇలానే ఎవరో అన్నారే, ఎవరబ్బా? మొన్న మన సైకిల్ షాప్ రాంబాబుకి మన కిట్టుగాడికి గొడవే. ఆ రాంబాబు కూతుర్ని చదివించడానికి డబ్బులు లేక చదువు మాన్పించేశాడట. అలా కుదరదు, చదివించాల్సిందే అని మన కిట్టుగాడు గొడవ. డబ్బులు లేకపోతే వాడు మాత్రం ఏం చేస్తాడు పాపం. కిట్టుగాడు నీలాగే ఆడపిల్లంటే భారం బాధ్యత కాదు, ఆడపిల్లంటే దేవుడిచ్చిన వరం అని ఏవేవో మాటలు చెప్పుకొని వచ్చాడు. చివరికి ఆ రాంబాబు ఒప్పుకోపోయేసరికి ఆ పిల్లని చదివించే బాధ్యత తన నెత్తి మీద వేసుకుని స్కూల్లో జాయిన్ చేశాడు. వీడికి ఎందుకు చెప్పు నేలకపోయేదాన్ని నెత్తికి రాసుకోవడం? నువ్వు ఒక్కదానివే అనుకున్నాను కానీ ఇంకా చాలామంది ఉన్నారు చదువుకున్న పిచ్చోళ్ళు. ఎడ్డామంటే తెడ్డామంటారు, నీలాగా వాళ్ళలాగా.
టాపిక్ ఏంటి చుట్టూ తిరిగి వీడి దగ్గరకొచ్చింది? డైవర్ట్ చేస్తే బెటర్. సరే గాని తయారమ్మేంటి? పొద్దవుతున్న పట్టుచీర ఇంకా తీయలేదు?
అదా అన్నేసి డబ్బులు పోసి కొన్న చీర అలా కట్టి ఇలా తీసేస్తే ఏం బాగుంటుంది? కట్టుకున్న సంతృప్తైనా ఉండాలి కదా.
ఈ చీరలో నువ్వు భలే ఉన్నావులే.
అవునా? గో ఇంకో దోశ వేసుకుని తిను.
హలో.
హలో కిటు.
అని చెప్పన్యా.
ఏం చేస్తున్నావురా?
ఏమున్నాయన్నా, ఇక అమ్మ మీద పని చెప్తే అలా రోడ్డు మీదకి వెళ్ళి వచ్చాను.
ఏం లేదురా, ఉదయం మాట్లాడడం కుదరలేదు కదా అని కాల్ చేశాను.
నేను అదే అనుకున్నాను, ఈ దోలగడ ఆడకూడదు ప్రతిదానికి ఏదో సన్నాసి.
సర్లే కానీ ఏంటి సంగతి ఊర్లో?
ఏముంటాయన్యా, ఊరైతే ఏం మారలేదన్యా, అలానే ఉంది. శ్రీకాంత్ అడ్డాల సినిమాలోగా అవే పొలాలు, అవే పంచి డైలాగులు.
లైఫ్ అంటే నీదిరా కిటు. సొంత ఊర్లో అమ్మా నాన్నలతో ఫ్రెండ్స్తో ఉంటున్నావు, చేతులారా సంపాదిస్తున్నావు, గొడవ స్ట్రెస్ లేదు, హ్యాపీగా ఉంటున్నావు.
ఏదో అలా కుదిరేసింది లేనియా. అయినా నీ లైఫ్కి ఏం తక్కువైందన్యా? దర్జాగా సిటీలోని అంత మంచి కంపెనీలో కొత్త పగలు జాబ్ కొట్టావు, మంచి బంగారు లాంటి వదిన పట్టావు, ఇంకంతకంటే ఏం కావాలి?
అరే చెప్పుకునే అంత గొప్పగా ఉండదురా సిటీలో జీవితం. ఇక్కడ అందరికీ శాలరీ కనిపిస్తుంది కానీ స్ట్రెస్ కనిపించదు. అక్కడ ఉండే ఖర్చులకి 10వ తారీఖు దాటితే పైసా ఉండదురా జేబులో.
ఉదయం లేవగానే టార్గెట్లు, ట్రాఫిక్, తలనొప్పులు తప్ప ఏం ఉండవురా అక్కడ. అక్కడ ఉండే మా వర్క్ స్ట్రెస్కి తల మీద ఉండేవి నాలుగు వెంట్రుకలురా. అవి కూడా ఆ పొల్యూషన్కి ఊడిపోతాయి.
సరిపోయింది.
ఇందాక కూడా మా నాన్న నీ గురించి మాట్లాడుతున్నాడు రా కిట్టు. ఆ కిట్టుగాడు చూడరా, ఊర్లోనే ఉంటూ చక్రం తిప్పుతూ అందరికీ అందుబాటులో ఉండి సాయం చేస్తున్నాడు. అలాంటి ఉద్యోగం ఏదైనా ఉంటే చూసుకోవచ్చు కదా, మాకు అందుబాటులో ఉంటాం అంటున్నాడు. వాళ్ళు అలా అనుకుంటారే కానీ అవన్నీ ఎక్కడ జరుగుతాయిరా, దేనికైనా రాసి పెట్టి ఉండాలి.
ఊరుకానియా నువ్వు మరీను.
నిజాలు చెప్తే అలాగే ఉంటుందిరా. సర్లే కానీ సాయంత్రం ఉమేష్ గారి డాబాకు వచ్చేయి, ముందేస్తూ మాట్లాడదాం. టెక్కలు కానీ ముందు తీసిరా, మా వాడిని ఒకరిని పరిచయం చేస్తాను నీకు.
సరే అన్నయ్య, ఓకే అన్నయ్య.
ఓకేరా అయితే ఉంటా.
సరే అన్నయ్య, బాయ్ అన్నయ్య.
రే కిట్టుగాడు చేసిన దానికి వాడి నెత్తిన పెట్టుకున్న వాడు రుణం తీర్చుకోలేనురా.
ఉదయం 10:30కు మంచి ముహూర్తం ఉంది. వచ్చి మా నాన్నతో మన విషయం మాట్లాడేమదిరా.
అనియా, వదిన ఎవరు? నీలో సగం, అలాగే సత్య నాలో సగం. ఎంతకంటే క్లారిటీగా ఎవరికైనా చెప్పాలా?
నా పిల్లరా, నా పిల్ల.
పెద్ద మనిషా? మరి ఫంక్షన్ పిల్లలేదే బాబా?